న్యూస్ అప్డేట్ చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమెరికా అధ్యక్షుడు Donald Trump మరోసారి తన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పటికే భారత్ పాక్ల మధ్య యుద్ధాన్ని తానే ఆపానంటూ ఊదరగొట్టిన ట్రంప్ తాజాగా మరోసారి అదే పాట పాడారు. భారత్ పాకిస్తాన్ సీజ్ ఫైర్లో అమెరికా జోక్యం చేసుకోలేదని ప్రధాని మోదీ ప్రకటన చేశారు. ప్రధాని మోదీ వ్యాఖ్యలపై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. యుద్ధాన్ని తానే ఆపానని, I love Pakistan అంటూ వ్యాఖ్యలు చేశారు. రెండు న్యూక్లియర్ దేశాలు కలవడంతో యుద్ధాన్ని ఆపానంటూ చెప్పుకొచ్చారాయన. అయితే భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపానని, పాక్పై తనకు ప్రేమ ఉందని పదే పదే చెబుతున్న అమెరికా అధ్యక్షుడు Donald Trump ఆ ప్రే ఆ ప్రేమను ఇప్పుడు చాటుకున్నారు. అయితే భారత్ అభ్యంతరాన్ని బేఖాతరు చేస్తూ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో భేటీ అయ్యారు. ఆయనకు విందు ఇచ్చారు. వైట్ హౌస్లోని కేబినెట్ గదిలో ఈ విందు సమావేశం జరిగింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం నేపథ్యంలో ఈ సమావేశం జరిగినట్టు తెలుస్తుంది. ఇరాన్కు పాకిస్తాన్లో పాకిస్తాన్తో సన్నిహిత సంబంధాలైతే ఉన్నాయి. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి కలవడంతో తోటి నిజంగానే ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు Donald Trump అక్కడ పాకిస్తాన్ మునీర్తో, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో సమావేశం అవ్వడం ఇప్పుడు కీలక పరిణామంగా తెలుస్తుంది.
Well, I stopped a war between Pakistan. I love Pakistan. I think Modi is a fantastic man. I spoke to him last night. We're gonna make a trade deal with, with, uh, Modi of India. But I stopped the war between Pakistan and India. Uh, this man was extremely influential in stopping it from the Pakistan side, Modi from the India side, and others. And they were going at it, and they're both nuclear countries. I got it stopped. I don't think I had one story. Did I have one story written about it? I stopped the war between two major nations, major nuclear nations. I don't think I had a story written about it, but that's okay. You know why? The people know. The people know. Did anybody write that story about the war? Did anybody? Did you write it? Oh, did you write it?
So మనం ఇందాక చూసిన బయటలో కూడా చూసాం, Donald Trump తను చెప్తున్నారు ఈ వారిని ఆపింది నేనే అని. రెండు న్యూక్లియర్ దేశాలు అవ్వడం వల్ల అసలు నేనే మధ్యలో ఇంటరప్ట్ అయ్యి నేనే ఆపేశాను. ఒకవైపు I love Pakistan అంటూనే ఇంకోవైపు ఇప్పుడు పీఎం మోదీ గ్రేట్ పర్సన్ అన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది అదే బయటలో. సో ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. అయితే ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తన ఖాతాలోనే వేసుకున్నాడు. మనం ఆ బయటలో కూడా చూసాం. ఇప్పటికే భారత్ పాక్ల మధ్య యుద్ధాన్ని తానే ఆపానంటూ ఎన్నోసార్లు వ్యాఖ్యలు చేశారు డొనాల్డ్ ట్రంప్. అయితే తాజాగా మళ్ళీ ఇదే పాట పాడుతున్నారు. భారత్ పాకిస్తాన్ సీజ్ ఫైర్లో అమెరికా జోక్యం చేసుకోలేదని మన ప్రధాని మోదీ ప్రకటన అయితే చేశారు. అయితే ప్రధాని మోదీ వ్యాఖ్యలపై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. యుద్ధాన్ని తానే ఆపేశానంటూ I love Pakistan అంటూ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. రెండు న్యూక్లియర్ దేశాలు కావడంతో యుద్ధాన్ని నేనే ఆపేశానంటూ ఆయన పలుమార్లు చెప్పుకోవడం కూడా మనం గమనించాం. అయితే భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపానని, పాక్పై తనకు ప్రేమ ఉందని పదే పదే చెబుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ ప్రేమను చాటుకున్నారు. అయితే భారత్ అభ్య అభ్య I mean అభ్యంతరాల్ని బేఖాతరు చేస్తూ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో భేటీ అయ్యారు ఆయన. ఆయనకు విందు కూడా ఇచ్చారు. వైట్ హౌస్లోని కేబినెట్ గదిలో ఈ విందు సమావేశం జరిగింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం నేపథ్యంలో ఈ సమావేశం ఇప్పుడు కీలకంగా మారింది. అయితే ఇరాన్కు పాకిస్తాన్తో సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశమైంది.